ABN Venkatakrishna ఈ మధ్య ఎందుకు నిజాలు మాట్లాడుతున్నారు? ABN వెంకటకృష్ణలో ఎందుకు ఆ మార్పు వచ్చిందో ఎవరికీ అర్థం కావట్లేదు. నిజాలు నిర్భయంగా మాట్లాడుతున్నాడు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. ఇంతకీ ABN Venkatakrishna ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఈ వీడియో చూసి మళ్ళీ మనం చర్చించుకుందాం.
ప్రభుత్వాలు చేతులెత్తేసాయి. ప్రభుత్వాలు రైతులకి ఇన్ టైంలో యూరియా ఇవ్వలేకపోతున్నాయి. ఎందుకు ఇవ్వలేకపోతున్నాయంటే తెలియదు.
కాబట్టి ఎక్కడ కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. కావాలని కొంతమంది రెచ్చగొడితే ఎవ్వరు కూడా సంయమనం పాటించండి.
వ్యవసాయాన్ని మించిన పరిశ్రమ ఏముంటుందండి ఈ దేశంలో? 70% మంది బతుకుతున్న భారతదేశం ఇది వ్యవసాయం మీద ఆధారపడి. గాలి వదిలేశారు. ఎప్పుడో ఒక 15 ఏళ్ల క్రితం చూసా ఇలాంటి సిచ్యువేషన్ నేను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఎంత భయంకరం అంటే రైతులు చెప్పులు క్యూలో పెట్టి కొట్టుకుంటున్నారు, యూరియా కోసం కొట్టుకునే పరిస్థితి, తోపులాట. భార్యాభర్తలు వెళ్ళి క్యూలో నించుంటే కూడా ఒక్కొక్క బస్తా దొరకట్లా. సినిమాలకు బ్లాక్ లో టికెట్లు అమ్మినట్టు వాళ్ళు క్యూలో నిలబడితే సగం మంది దగ్గర కానీ అయిపోతున్నాయి, అయిపోయినాయి అంటున్నారు, తిరిగి వెళ్ళిపోవడం, లేదా గొడవ, సర్ది తెచ్చుకుంటున్నారు, సర్ది మూట కట్టుకుని. ఏంటి దరిద్రం ఏంటి? ప్రతి వాళ్ళు పెద్ద గొప్పగా చెప్తారు రైతులే రైతులే రైతులే, అక్కడ ఏం కనపడదు.
చూశారుగా, ABN Venkatakrishna గారు నిజాలు మాట్లాడుతున్నారు. ఈ మధ్య ఎప్పుడో 15 ఏళ్ల క్రితం ఈ పరిస్థితి చూశాను, ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి చూస్తున్నాను అని అంటున్నారు. అంటే గత ప్రభుత్వం రైతులకు ఇబ్బంది పెట్టలేదనేగా అర్థం ABN Venkatakrishna గారి మాటల్లో. గత ప్రభుత్వంలో రైతుల్ని ఇబ్బంది పెట్టలేదు, ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం ఇటువంటి సమస్య చూశాను, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాము. Chandrababu Naidu అధికారంలోకి వస్తేనే రైతులు ఇబ్బంది పడతారు, అదెందుకో మరి. గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా క్యూ లైన్లో ఏ రైతు నిలబడింది లేదు. కావాలంటే ఎక్కడైనా వీడియోలు చూసుకోండి, చెక్ చేసుకోండి. రైతు భరోసా కేంద్రాలు ఉండేటివి ప్రతి గ్రామంలో. రైతు భరోసా కేంద్రాలను Jagan Mohan Reddy తీసుకురావటం జరిగింది. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రైతు భరోసా కేంద్రాల్లో ఎరువులు, విత్తనాలు, వాళ్ళకి బీమా కాడి నుండి ఏ సమస్య వచ్చినా అక్కడే వాళ్ళు సమస్యను పరిష్కరించుకునేవాళ్ళు. ఈరోజు ఆ సమస్య పరిష్కారం అవుతుందా?
ఎందుకు క్యూ లైన్లో ఉదయం నుండి సాయంత్రం వరకు నిలబడుతున్నారు? ABN Venkatakrishna గారు చెప్పినట్లు చెప్పులు కూడా క్యూ లైన్లో పెట్టేసి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళినా కానీ క్యూలో నిలబడినా కానీ ఒక బస్తా యూరియా తెచ్చుకోలేకపోతున్నారు. మరి 70% వ్యవసాయ ఆధారిత దేశమైన భారతదేశంలో వ్యవసాయానికి మించి ఇంకేం పని ఉంది, ఇంకేం పొడిసే పని ఉంది ప్రభుత్వాలకి? Venkata Krishna గారు చెప్పింది వాస్తవం. 70% వ్యవసాయ ఆధారిత దేశం భారతదేశం. వ్యవసాయం పైనే 70% ఆధారపడి ఉన్నారు. రెక్కాడితే కానీ డొక్కాడని రైతులు ఈరోజు వాళ్ళ సమస్య సాల్వ్ కాకపోతే ఎవరికి కూడా తిండి దొరకదు, అన్నం దొరకదు, రైస్ దొరకదు, శనగ్గింజలు దొరకవు, ఆయిల్ దొరకదు, ఏది దొరకదు తినేదానికి. అటువంటిది రైతులకు మించిన సమస్యలు ఈ రాష్ట్రంలో ఏమున్నాయి? రైతుల సమస్యలను తీర్చకుండా ఈ ప్రభుత్వం ఎందుకుంది? ABN Venkatakrishna గారు అప్పుడప్పుడు నిజాలు మాట్లాడుతుంటారు. ఏ ప్రభుత్వమైనా విద్య, వైద్యం, వ్యవసాయానికి మించి ఇంకేం పనులు ఉంటాయి? వ్యవసాయం, విద్య, వైద్యం, శాంతి భద్రతలు, ఈ నాలుగుటిని నాలుగు స్తంభాల్లాగా ప్రభుత్వం కాపాడుకోవాలి. ఉచితంగా విద్య ఇవ్వాలి, ఉచితంగా వైద్యం ఇవ్వాలి ప్రజలకు. వ్యవసాయదారులకు ఏం కావాలో చూడాలి. శాంతి భద్రతలు రాష్ట్రంలో చక్కగా శాంతి భద్రతలు ఉండాలి. శాంతి భద్రతలు లేకపోతే ప్రభుత్వం విఫలమవుతుంది. ఈ నాలుగు స్తంభాలు లాంటి పిల్లర్ల లాంటి ఈ నాలుగు వ్యవస్థలనే చిన్న భిన్నం చేస్తే ఇక ప్రభుత్వాలు దేనికి? ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని అంటారా? మీరే ఆలోచించండి. ABN Venkatakrishna గారు ఆయన జగన్మోహన్ రెడ్డిని తిట్టేదానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. మరి ప్రభుత్వం పైన ఆయన విమర్శలు చేస్తున్నాడు, నిజాలు చెప్తున్నాడు అంటే మనకే ఆశ్చర్యం. ABN Venkatakrishna లాంటి వారు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ నిజాలు చెప్తున్నారంటే మనం అప్రిషియేట్ చేయాలి.